ఇది ఎస్ఎస్ఎల్ ఇన్ఫ్రా వాళ్ళు డెవలప్ చేస్తాము, శ్రీగంధం చెట్లు వేస్తాము అని చెప్పి మనందరి దగ్గర గుంటకి కనీసం 4 లక్షల నుంచి ఇంకా ఎంతంటే అంత వసూలు చేసి ఇప్పటిదాకా కనీసం 3 ఏళ్ళు అయింది. నేను కొని 3 ఏళ్ళు అయిందండి. ఇక్కడ 2 గుంటలు కొన్నాను నేను. అప్పుడు నాకు చెప్పింది ఏంటంటే నెలకి కుంటకి 4,000 రూపాయలు అద్దెస్తాము 8 సంవత్సరాల పాటు. 8 సంవత్సరాల తర్వాత ఇంకో 5 ఏళ్ళు ఆగితే శ్రీగంధం చెట్లు వస్తాయి పెద్ద పెద్దగా. అప్పుడు దాన్ని అమ్మి 50% ఏమో కంపెనీకి, 50% ఏమో నాకు ఇస్తామని చెప్పారండి. ఇక్కడ చూస్తే 3 ఏళ్ల తర్వాత ఇదంతా ఒక బీడు భూమి కింద ఉంది తప్ప ఇక్కడ ఓ మొక్క లేదు, ఓ మనిషి లేడు. మొక్క వేద్దామన్న ఆలోచన కూడా వీళ్ళకి ఉన్నట్లేదు. మనుషులైతే అసలే లేరు. చూశారు కదా, ఇదంతా కూడా వీళ్ళ వెంచనే. ఇంకా ఆ మూలకి ఎక్కడో కడీలు ఉన్నాయి కదా, అది వాళ్ళ బౌండరీ. ఇదంతా రోడ్ల కింద ఏదో ఇప్పుడిప్పుడే కొద్దిగా కంకర పరిచి, ఇగో ఇదేమో ఎర్ర రోడ్డు. ఇగో ఇదంతా కూడా మామూలుగా అయితే గంధం చెట్లు వేస్తామని చెప్పారండి. మీకు కంచూపు మేరలో ఏమైనా మొక్కలు కనపడుతుందా? ఏమీ లేదు ఇక్కడ. ఇవాళ వచ్చాను నేను, మే 10, 2025 ఇవాళ వచ్చాను నేను ఈరోజు. ఇప్పుడు సైట్లోనే ఉన్నాను నేను. మేము కొన్నదేమో 2022లో కొన్నాం. ఇప్పటిదాకా ఇక్కడ ఎటువంటి డెవలప్మెంటు లేదు. సరికదా ఈ ఎస్ఎస్ఎల్ ఇన్ఫ్రా ఎండి గారు, ఆయన పేరు సంతోష్ అనుకుంటా, ఆయన ఫోన్ ఎత్తడు. సరే ఎండి గారు కాబట్టి ఎత్తడు. ఇంకా ఆఫీస్ వాళ్ళు కూడా, వాళ్ళు మాత్రం ఏం చేస్తారు మాకు తెలియదని చెబుతారు అంతే. ఆఫీస్కి వెళ్తే రెస్పాన్స్ ఉండదు, ఫోన్ ఎత్తరు.
ఏమండి, ఇది ఈ పరిస్థితి, ఎస్ఎస్ఎల్ ఇన్ఫ్రా పరిస్థితి. ఏమైనా అడిగితే మార్కెట్ చాలా డల్ ఉందండి, ఎక్కడా సేల్స్ లేవండి అని చెప్తారు. మొదట్లో 2023 ఆగస్టు దాకా రెంట్ ఇచ్చారు 8,000 రూపాయలు నెలకి. 2 గుంటల భూమి కాబట్టి గుంటకి 4,000 చొప్పున. 2023 నుంచి ఇవాళ 2025 మే, అంటే 1.5 ఇయర్ దాటేసింది. ఎక్కడా ఒక రూపాయి ఇవ్వలేదు, ఎవరో సమాధానం చెప్పరు. మరి ఇది పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో ఏం చేయాలనేది ఏం పాలుపోవట్లేదు నాకైతే. మరి ఇలా చాలామంది ఉంటారు ఇక్కడ, మోసపోయారని అనుకుంటున్నాను. నేనైతే మోసపోయానని అనుకుంటున్నాను. మీకు కూడా అలాగే అనిపిస్తే మరి ఏం చేయాలి? ఆ ఎండీ గారిని అడగాల, లేదంటే ఆఫీస్కి వెళ్ళడమా, ఫర్దర్గా ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేటువంటిది మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకుని ముందుకెళ్తే బాగుంటుంది. ఇక్కడ ఎటువంటి డెవలప్మెంటు నాకైతే కనపడట్లేదు. ఇది ఏమిటంటే ఏదో తప్పదు కదా అని మొక్కుబడికి అన్నట్టు అది అదండి ఆర్చి స్టార్టింగ్ రోడ్డు మించి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వేసారంతే రోడ్డు. ఈ పక్కన ఒక రోడ్డు మళ్ళీ కంకర పోసి ఉంచారు అంతే. ఇంతకు మించి ఎటువంటి డెవలప్మెంటు లేదు ఇక్కడ. ఇగో ఈ కనుచూపు మేరలో ఉన్న పర్ర, ఈ బీడు భూమి అంతా కూడా వీళ్ళు గంధం చెట్లు వేస్తామని చెప్పి అమ్మింది. ఎక్కడా కూడా ఏమీ లేవు. వీళ్ళు పొలం కొన్నప్పుడు ఉన్న చెట్లు తప్ప వీళ్ళు ఏం చెట్లు పాతినట్టు ఏం కనపట్లేదు ఇక్కడ.